ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వివాదం మనందరికీ తెలిసిందే. విలీనం కాదు, పొత్తు కూడా ఉండదు. బీజేపీపై పార్టీలో అసలు బీజేపీ పా బీజేపీపై పార్టీలో అసలు చర్చ జరగలేదు. ఆరోపణలను పట్టించుకోవాల్సిన పని లేదు. మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు, చంద్రబాబు మాటలకు గ్లోబల్స్ సిగ్గుప సిగ్గుపడేలా ఉంది అంటూ కూడా జగదీష్ రెడ్డికి సంబంధించి చెప్పింది. నేను చాలా సందర్భాలలో చెప్పినా, ఇప్పటికీ చెప్తున్నా. బీజేపీలో కరుడుగచ్చిన వాళ్ళకు కార్యకర్తలు ఉన్నారు. ఏదన్నా మీటింగ్ పెడితే వాళ్ళకి బిర్యానీ పొట్లాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మందు బాటీలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏది అవసరం లేదు. వాళ్ళ సర్ది వాళ్ళే తెచ్చుకుంటారు, వాళ్ళ పైసలతో వాళ్ళే ఛార్జీలు పెట్టుకొని మీటింగ్ల దగ్గరికి వస్తారు. వాళ్ళు ఎంత అద్భుతమైన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడే వాళ్ళు చాలామంది ఉన్నారు బీజేపీలో, మంచోళ్ళు ఉన్నారు. ఆ కార్యకర్తలకు సంబంధించి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళ నాయకులు ఉన్నారు చూడు, అంత చిల్లర మల్లరగాళ్ళే ఉన్నారు. ఉన్న ముచ్చటే చెప్తున్నా. కార్యకర్తల అద్భుతం. భారతీయ జనతా పార్టీ అంటే ఇట్లా సెల్యూట్ చేయొచ్చు వాళ్ళ కార్యకర్తలకు. నేను చాలా సందర్భాలలో చూసిన. ఓ సందర్భంలో ఇక్కడ మీటింగ్ పెడితే ఓ గ్రామంలో మాడి చెట్ల కింద ఊకొని సర్ది బాక్స్ తింటారు. అరే వీళ్ళు ఎవరు పోయి మాడి తోటకి ఏమైనా కూలోళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడికి దేనికి వచ్చిర్రో, లేకపోతే ఏమో అనుకున్నా. కానీ వాళ్ళు మీటింగ్కి వచ్చి వాళ్ళ సద్దులు వాళ్ళు తెచ్చుకొని తిన్నారు. అది అద్భుతమైన గొప్పోళ్ళు. బీజేపీకి సంబంధించి నిజంగా కూడా వాళ్ళకి సెల్యూట్ చేయొచ్చు. కానీ వాళ్ళ నాయకులు ఉన్నారు చూడు, అంతా గొర్రెలకి అమ్ముడు పోతారని నిన్ననే రాజాసింగ్ అన్నాడు. నేననలేదు, ఆ రాజాసింగ్ అన్నాడు. వాళ్ళ నాయకత్వం పటిష్టంగా లేదు, వాళ్ళ నాయకులు సరిగ్గా లేరు. ఎవరు ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదు, దేని మీద నిలబడరు, కేంద్రంలో అధికారంలో ఉంటారు, రాష్ట్రానికి ఏం తేవాలో తెలియదు, ఏం కాని పరిస్థితి కనబడదు. భారతీయ జనతా పార్టీ అద్భుతమైన కార్యకర్తలే కానీ నాయకత్వంలో లోపంతోనే అది కొట్టుమిట్టాడుతుంది. ఇప్పుడు సముద్రం లాంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నది, శాప సముద్రంలో ఉన్నది, ఎంత ఏదైనా నడుతుంది. కానీ రాష్ట్రం మీద పట్టు సంపాదించలేకపోతుంది పూర్తి స్థాయిలో. కిషన్ రెడ్డి వర్గమే, బండి సంజయ్ వర్గమే, అరవిందో వర్గమే, డీకే అరుణో వర్గమే, రఘునందన్ రావు వర్గమే, ఈటలో వర్గమే. ఈ ఏడైతుందిరా నాయన ఇది? ఇదేమన్నా తెగే కట్టనేనా? ఆ కంపెనీ అన్న దిగుతుందా? ఒకసారి మీరే ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీకి కార్యకర్తలు మంచిగానే ఉన్నారు, నాయకత్వం లేమి లేమితోనే అది కొన ఊపిరితోనే ఆక్సిజన్లు కొట్టుమిట్టాడుతుంది. సో బీజేపీతోని బీఆర్ఎస్ విలీనం అనేది ఉండదండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు, ప్రాంతీయ పార్టీని తొక్కడానికి ప్రధానంగా ముద్రేసేది ఏంటంటే ఆ పలానా టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో విలీనమవుతుంది, లేకపోతే బీజేపీలో విలీనం. ఇది ఒక ఆయుధం. ఎందుకంటే మీరు తమిళనాడుకు సంబంధించిన ద్రవిడ పార్టీని చూడండి స్టాలిన్ ఆధ్వర్యంలో, దాంతోపాటు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ప్రాంతీయ పార్టీలను మీరు చాలా స్పష్టంగా చూడండి. అక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో ఏ ప్రాంతీయ పార్టీ మీద ఒక అపవాదు ఏది వేస్తారు అంటే గుడ్డలు పెట్టి లాంటిది ఏంది అంటే విలీనం అవుతుందట కదా, పొత్తు పెట్టుకుంటారట కదా, అయ్యో ఇక అయిపోయిందట కదా, ఇక ఏం లేదట కదా, ఇదే లొల్లి ఉంటుంది తప్ప రియాలిటీ.